అందరికీ నమస్తే అండి, ఫలప్రదం స్వాగతం. చాలామంది నాకు ఈ మధ్య మెసేజ్ చేశారు, ఈ భారతదేశం యొక్క ఉద్రిక్త పరిస్థితులకు సంబంధించి, అంటే భారత్ పాకిస్తాన్కి యుద్ధం వస్తుందా ఏంటి, వీటికన్నిటికీ కారణం ఏమి, ఎందువల్ల మీరు ఒక చిన్న వీడియో అన్న చేయండి, చిన్న వివరణ ఇవ్వండి అనేసి. వాస్తవానికి మనం ఇటువంటి ఉద్రిక్త పరిస్థితులు ప్రారంభమవుతాయని కుజస్తంభన వీడియోలో చివరిగా ఇంచుమించు ఒక 35 నిమిషాల తర్వాత చాలా వివరంగా చెప్పడం జరిగింది. ఉగ్రవాద దాడులు జరుగుతాయి, తర్వాత మత కల్లోలాలు జరుగుతాయి, మత ప్రాతిపదిక మీద సంవత్సరం మొత్తం మత విషయమైన గొడవలు జరిగే అవకాశం ఉంది. ఇంకా ఉగ్రదాడులు జరగడమే మీరు ఏ మతం వాళ్ళు అని అడిగి, మీరు హిందువేని అడిగి ఉగ్రవాదులు కాల్పులు జరిపారు. సో హిందువులు మాత్రమే టార్గెట్ చేసి వాళ్ళు కాల్పులు జరిపిన కారణంగా, వారి కారణంగానే ఈ మత కల్లోలం అనేది దేశవ్యాప్తంగా చాలా మానసిక వేదనతో పాటు చాలా కోపంగా కూడా ఉన్నారు. ఉగ్రవాదుల మీద కానీ, ఉగ్రవాదులకు సంబంధించిన దేశం మీద కానీ, ఉగ్రవాదులకు కారణమైన వ్యక్తుల మీద కానీ, అదే సమయంలో భారతదేశం యొక్క పెద్దల మీద కూడా నమ్మకంతో కూడిన కోపంతో కూడా ఉన్నారు. ఎందుకంటే ఇంత జరిగినా కూడా ఇంకా ఎందుకు వీళ్ళు యుద్ధం ప్రారంభం చేయలేదు, ఎందుకు అవతల వాళ్ళని చంపేయలేదు, ఎందుకు ఇంకా ఖాళీగా ఉన్నారు, ఇలా చాలా సందేహాలు మనకున్నాయి. కానీ మన ఇంట్లో ఒక చిన్న కార్యక్రమం అనుకుంటేనే మనకు 2-3 రోజులు అరేంజ్మెంట్స్ పడతాయి. అంత పెద్ద యుద్ధం అంటే దానికి సంబంధించిన ప్లానింగ్స్, దానికి కావాల్సిన ఏర్పాట్లు, అరేంజ్మెంట్స్ అన్నీ ఉంటాయి కదా. ఎట్లా పడితే అట్లా వెళ్ళిపోతే మళ్ళీ అక్కడ ఏదైనా తప్పిదాలు జరిగితే, ఏదైనా పొరపాట్లు జరిగితే దాన్ని భరించవలసింది మళ్ళీ దేశం, దేశ ప్రజలే కదా. అంటే మన సైనికులకు ఏదైనా ఇబ్బందులు కలిగితే అక్కడ వాళ్ళు సైనికులు మాత్రమే దాన్ని ఒంటరిగా ఎదుర్కోవాల్సి ఉంటుంది. కాబట్టి కావాల్సిన అరేంజ్మెంట్స్ అయితే దేశ ప్రభుత్వం చేసుకుంటూ ఉంటుంది. ఏంటి యుద్ధం జరుగుతుందే జరగదా, ఇది మనందరి సందేహం. భారతదేశం తనకు తానుగా యుద్ధం అంటే బహిరంగ యుద్ధం చేసే అవకాశం చాలా తక్కువ ఉందండి. యుద్ధ వాతావరణం అయితే ఉంది, యుద్ధపూరిత ఏర్పాట్లు అయితే జరుగుతాయి. కానీ తనకు తానుగా అంటే ఇటువైపు నుంచి ఫైరింగ్ అనేది డైరెక్ట్గా స్టార్ట్ అవ్వదు. కానీ అంటే మీరు అడగచ్చు, ఏంటంటే ఇంత జరిగితే యుద్ధం చేయదంటా అంటారు అనేసి. బహిరంగ యుద్ధం అంటే ఇప్పుడు మనకి ఇంతకుముందు కార్గిల్ వార్ జరిగింది, అంతకుముందు ఒక యుద్ధం జరిగింది. ఇలా బార్డర్స్లో నిల్చుకొని అవతల సైనికులను వీళ్ళు వీళ్ళు ఈ సైనికుల మీద వాళ్ళు, ఈ రకమైన యుద్ధం అయితే భారతదేశం చేసే అవకాశం నా అంచనా ప్రకారం తక్కువ ఉంది. యుద్ధం అయితే జరుగుతుంది, కానీ బహిరంగ యుద్ధం ఎదురెదురుగా నిల్చుకొని చేసే యుద్ధం కాదు. ఈ ఉగ్రవాద స్థావరాల మీద దాడి చేయడం, ఉగ్ర దాడులకు కారణమైన వాళ్ళని ఏరివేయడం, వారి మీద డైరెక్ట్ అటాక్ చేయడం, వాళ్ళ స్థావరాల మీద అటాక్ చేయడం, ఇటువంటి యుద్ధం అయితే జరుగుతుంది. దీంతో పాటు దౌత్యపరమైన యుద్ధం, విదేశాంగ వ్యవహారాల ద్వారా జరపవలసిన కార్యక్రమాలు, ఆ ప్లానింగు ఇవన్నీ మాత్రం ఎక్కడ కూడా రాజీ పడే ప్రసక్తి లేకుండా జరిపే అవకాశం ఉంది. నేరుగా యుద్ధం ఎందుకు చేయరు అంటే దీనివల్ల ఫలితం చాలా తక్కువ అని అందరికీ తెలుసు. ఒక 9-10 రోజులు వీళ్ళు వాళ్ళని కాల్చడం, వాళ్ళు వీళ్ళని కాల్చడం, వాళ్ళు వెనక్కిపోవడం, అక్కడ ఒక జెండా పాతి వెనక్కు రావడం, ఏదో ఒక అగ్రిమెంట్ చేసుకొని ఎక్కడ వాళ్ళు అక్కడ వెళ్ళిపోవడం, తర్వాత మళ్ళీ ఒక 6 నెలల సంవత్సరం తర్వాత నుంచి వాళ్ళు మళ్ళీ ఉగ్రవాదులను పంపించడం దేశంలోకి, మళ్ళీ ఉగ్రదాడులు చేయడం, ఇవి ఇంతవరకు జరుగుతూనే వచ్చాయి. కాబట్టి ఇంతవరకు జరిగిన ఏ యుద్ధం ద్వారా ఆ దేశం కానీ దేశ ప్రజలు, ముఖ్యంగా ఈ ఉగ్రవాదానికి పాల్పడుతున్న వ్యక్తులు వారి యొక్క బుద్ధిని మార్చుకోలేదు కాబట్టి, ముఖ్యంగా ఈ పాకిస్తాన్ ఏది జరిగినా ఎటువైపు ఎటు వచ్చినా కూడా ప్రతిసారి భారతదేశాన్ని బూచిగా చూపే ప్రయత్నం చేస్తుంది. కాబట్టి పాకిస్తాన్ యొక్క తప్పిదాల్ని, ఉగ్రవాదుల యొక్క తప్పిదాల్ని డైరెక్ట్గా ప్రపంచానికి చూపించి అక్కడికక్కడ వాళ్ళని మాత్రమే అంతం చేసే కార్యక్రమంలో దిగుతుంది భారతదేశం. ఇందులో ఎవరికి సందేహం అక్కర్లేదు. ఇప్పుడు వీళ్ళకి మంచి మార్గనిర్దేశం కూడా ఒకటి జరిగింది. ఏంటంటే గత సంవత్సరంలో జరిగిన ఇజ్రాయెల్ హమాస్ వీటికి సంబంధించిన యుద్ధం. నిజంగా ఇజ్రాయెల్ చేసింది చాలా మంచి యుద్ధం, చాలా సందేశపూర్వక యుద్ధం అండి. ఎందుకంటే ప్రజల్ని ఇబ్బంది పెట్టడం కంటే, అంటే ప్రజలు చనిపోయారు నేను కాదని చెప్పలేదు, కానీ ప్రజల్ని ఇబ్బంది పెట్టడానికంటే ఎక్కువ ఎవరైతే కీలక వ్యక్తులు ఉన్నారో వీళ్ళని చంపడానికి చాలా పకడ్బందీగా ప్లాన్ వేసుకుంటూ వెళ్ళిపోయింది. ఎక్కడో ఇరాన్ దేశంలో దాక్కున్న ఒక వ్యక్తుల్ని హమాస్ యొక్క కీలకమైన అధ్యక్ష స్థానంలో ఉన్న వాళ్ళు, ఉపాధ్యక్ష స్థానంలో ఉన్న వ్యక్తుల్ని వేరే దేశాల్లో దాక్కున్నా కూడా వదలకుండా పిన్ పాయింట్లు, అంటే వాళ్ళు ఒక్కరోజు వచ్చి ఇక్కడ ఉండి వెళ్తారంటే ఒక్క రోజులోనే వాళ్ళని చంపేయడానికి ప్లాన్లు వేసి ఒక చిన్న మిస్టేక్ కూడా జరగకుండా అమలు చేస్తూ వచ్చారు. అదే విధానాన్ని ఈసారి భారతదేశం అవలంబించడానికి ఎక్కువగా అవకాశాలు కనిపిస్తున్నాయి. సో వ్యక్తుల మీద దాడి కంటే కూడా ఈ ఉగ్రవాదానికి మూల కారణమైన వాళ్ళ మీద దాడి అనేది ఎక్కువగా జరుగుతుంది. ఇంచుమించు ఈసారి విజయం సాధిస్తుంది. బట్ నేరుగా యుద్ధం జరిగితే, అంటే ఇందాక మనం చెప్పుకున్నది ఏంటంటే నేరుగా భారతదేశం అయితే ఇటువైపు నుంచి గన్ ఫైరింగ్ స్టార్ట్ చేయదు అన్నాం. ఒకవేళ పాకిస్తాన్ కానీ అటువైపు నుంచి గన్ ఫైరింగ్ స్టార్ట్ చేసిందంటే భారతదేశం సమాధానం చెప్పడానికైనా సరే భారతదేశం వైపు నుంచి ఫైరింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. సో అలా కావాలంటే యుద్ధం స్టార్ట్ చేయొచ్చు. ఎందుకంటే ఇప్పుడు భారతదేశం ఆచితూచి ఆలోచించి అడుగు ముందు వేయడానికి చాలా స్థిమితంగా అడుగులు వేస్తూ ఉంటే పాకిస్తాన్ మాత్రం బాగా రెచ్చగొట్టే ప్రయత్నాలు, ప్రసంగాలు చేస్తుంది. బార్డర్లో ఉన్న సైనికులు కూడా ప్రతిరోజు రెచ్చగొడుతూ ఉన్నారు ఫైరింగ్ చేస్తూ. సో ఏదో ఒక సందర్భంలో వాళ్ళు కానీ గతి తప్పినారంటే, వారి యొక్క లిమిట్స్ దాటి వాళ్ళు ఫైర్ చేశారంటే ఇటువైపు నుంచి కూడా ఖచ్చితంగా స్టార్ట్ అవుతుంది. తర్వాత అది పెరగడానికి ఎక్కువగా అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎప్పటి వరకు ఈ ఉద్రిక్త పరిస్థితులు అంటే భారతదేశానికి వచ్చి ఇంచుమించు రాబోయే 1.5 సంవత్సరం 2 సంవత్సరాల పాటు ఈ ఉద్రిక్త పరిస్థితులు కొనసాగడానికి అవకాశం కనిపిస్తూ ఉన్నా కూడా కానీ ముఖ్యంగా మొదటి ఈ 3-4 నెలలు చాలా తీవ్రంగా ఉంటుంది. అందులో కూడా ముఖ్యంగా మే 20వ తేదీ వరకు ఈ పరిస్థితి చాలా ఉద్రిక్తంగా ఉండడానికి అవకాశం ఉంది. ఈ మే 20 లోపు కానీ ఎటువైపు నుంచి ఫైరింగ్ స్టార్ట్ అయినా కూడా కానీ మే 20వ తేదీ లోపు ఎటువైపు నుంచి యుద్ధ సన్నాహాలు, యుద్ధం అంటూ ప్రారంభం చేసిన భారతదేశానికి కూడా కొంత నష్టం ఉంది. అది ఆస్తి నష్టం, ప్రాణ నష్టం, ధన నష్టం మూడు ఉంటున్నాయి. మే 20 తర్వాత కానీ యుద్ధం ప్రారంభమైతే భారతదేశం నేరుగా యుద్ధంలో పాల్గొనాల్సిన అవసరం లేదు. వీళ్ళు దౌత్యపరమైన ఉగ్రవాద స్థావరాల మీద దాడులు ఇలాగే చేయడానికి అవకాశం ఉంది. రాబోయే సంవత్సరం పాటు పూర్తిగా 2025 మే 20వ తేదీ తర్వాత 2026 ఏప్రిల్ మే వరకు కూడా పాకిస్తాన్ అనేది చాలా నష్టపోవాల్సి వస్తుంది. లేదా ఉగ్రవాది అనేవాడు కనిపించకుండా చేయడానికి అన్ని రకాల అవకాశాలు ఈ సంవత్సరంలో ఉన్నాయి. సో సంవత్సరం మొత్తం ఉద్రిక్తతలతో కూడిన వాతావరణమే ఉన్నా కూడా కానీ మే 20 లోపు ఏదైనా జరిగితే మన దేశానికి కూడా నష్టం జరుగుతుంది. మే 20 దాటిన తర్వాత ఏదైనా జరిగితే సమస్య అనేది ఇక్కడి నుంచి ఉంటూ ఉన్నా కూడా కానీ ఉగ్రవాది అనేవాడు కనిపించకుండా వెళ్ళిపోవడానికి ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి. ఇంకా రోజుకొకటి చొప్పున పోతూ ఉంటుందా, రోజుకు 10 మంది పోతారా తెలదు. ఉగ్రవాది అనేవాళ్ళు దొరకరు, కనిపించకుండా చేసేస్తారు. ఎందుకంటే వాళ్ళే వాళ్ళే ముందరకు వచ్చి ఏదో ఒక ప్రయత్నాలు చేసి దొరికిపోవడానికి ఎక్కువగా అవకాశం ఉంది. అంటే ఇవన్నిటి గురించి కూడా ఆలోచించుకొని కాస్త ఆచితూచి అడుగులు వేస్తున్నది భారత ప్రభుత్వం. ఇప్పుడు యుద్ధం వస్తుందా రాదా అంటే అది పాకిస్తాన్ తన చేజేతులా చేసుకునే స్వయంకృత అపరాధంగా మాత్రమే యుద్ధం ప్రారంభం కావడానికి అవకాశం ఉంది. కానీ భారతదేశం తనకు తానుగా బహిరంగ యుద్ధాన్ని ప్రారంభం చేయదు. అంతర్గత యుద్ధం విషయంలో అంటే సీక్రెట్ ఆపరేషన్స్, కేవలం ఉగ్రవాదుల్ని చంపడం, కేవలం ఉగ్రవాద శిబిరాల మీద దాడులు చేయడం, ఎవరైతే ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తున్నారో వాళ్ళని చంపడం. ఇంతకుముందు కూడా మనకు బాలాకోట్ ఎయిర్ స్ట్రైక్స్ ఇలా జరిగాయి కదా, ఇలా చేయడం మనకి ఇప్పటికే చేశారు. ఈ సింధు నది నీళ్ళని వదలము అని చెప్పి ఆ అగ్రిమెంట్ క్యాన్సిల్ చేశారు. ఇలా భారతదేశం నుంచి లేదా ఉగ్రవాదాన్ని వ్యతిరేకిస్తున్న దేశాల నుంచి ఏ రకమైన సహకారాన్ని తీసుకోవాలో అవన్నీ తీసుకుంటూ ఈ ఉగ్రవాదులకి సహకారం ఇస్తున్న విధానాల్లో పాకిస్తాన్ నేను ఏ ఏ విధంగా ఇబ్బంది పెట్టాలో అన్ని రకాలుగా ఇబ్బంది పెడుతుంది, అందులో సందేహమే అక్కర్లేదు. సో ఇది అండి, భారతదేశం యుద్ధం చేస్తుందా లేదా అంటే యుద్ధం అనేది ఇప్పటికే ప్రారంభమైంది, జరుగుతూ ఉంది. భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతలకు కారణం ఏంటి, యుద్ధం జరిగే అవకాశం ఉందా లేదా, జరిగితే ఎటువైపు నుంచి ప్రారంభమవుతుంది, జరిగితే ఎవరికి లాభం ఎవరికి నష్టం అనే విషయాలకు సంబంధించిన వివరణ. అంటే మనం ఈ విషయాలన్నీ ఇంతకుముందే ఈ కుజస్తంభన, గురువు వృషభ సంచారం, రాహుకేతువులు రాశి మార్పు ఈ వీడియోలో వివరంగా చూచాయిగా ఒక్కొక్క పాయింట్ చెప్పడం అయితే జరిగింది. ఇంకా ఇప్పుడున్న పరిస్థితుల నేపథ్యంలో ఈ విషయం గురించి చాలామంది నాకు మెసేజ్ చేశారు, మీరు ఒక చిన్న వీడియో ఇస్తే బాగుంటుంది అని. సో Phalapradam ఛానల్ నుంచి ఎటువంటి ఫలితం చెబుతారు అని ఎదురు చూస్తున్న వాళ్ళ కోసం ఈ వీడియో చేయడం జరిగింది. కానీ ఇంకో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు.